Hi friends, welcome to Info Web. Friends, ఈరోజు మనం రాగి గంజి వల్ల శరీరానికి లాభం ఏమేమి ఉంటుంది అని చెప్పి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఏ ఉన్నవా?
నేను ఇక్కడే ఉన్నాను. రాగి కంచం వాడడం వల్ల శరీరానికి ఎటువంటి ప్రయోజనాలు ఉం-
రాగి కంచం కాదు, రాగి గంజి, రాగి మాల్ట్ అంటారు కదా అది.
ఓ ఓకే, సరే. రాగి గంజి అంటే రాగి మాల్ట్ గురించి మాట్లాడుతున్నావు కదా. ఆ, రాగి చాలా పోషకాలతో నిండి ఉంటుంది. ముఖ్యంగా కాల్షియం, ఐరన్, ఫైబర్ ఇందులో పుష్కలంగా ఉంటాయి. రాగి గంజి త్రాగడం వల్ల శరీరానికి మంచి శక్తి, బలవర్ధన, ఆ, జీర్ణ వ్యవస్థకు మేలు, ఇంకా రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది.
సరే, రాగి గంజి తాగడం వల్ల, చిన్నప్పటి నుండి తాపడం వల్ల పిల్లలు బలంగా తయారై పెరుగుతారా?
అవును, ఖచ్చితంగా రాగి గంజి పిల్లలకి పెరుగుదలకు చాలా మంచిది. ఎందుకంటే అందులో ఉన్న ఆహ్, పోషకాలు, ముఖ్యంగా కాల్షియం, ఐరన్, ప్రోటీన్ వంటి వాటి వల్ల వాళ్ళకు బలమైన ఎముకలు, మంచి శక్తి, ఆరోగ్యకరమైన పెరుగుదల సాధ్యమవుతుంది. అందుకే రాగి గంజిని చిన్నప్పటి నుంచే ఆహారంలో చేర్చడం చాలా మంచిదని చెప్పవచ్చు.
సరే, ఎటువంటి ఆరోగ్య పరిస్థితులు లేని ఉన్నవారు మామూలుగా రాగి గంజి తాగకూడదు. ఆరోగ్య పరిస్థితి బాగాలేకుంటుంది కదా, ఎటువంటి వాళ్ళు తాగకూడదు?
అమ్మో! నేను నెమ్మదిగా జీర్ణమయ్యే ఆహారం కాబట్టి ఆహ్, డయాబెటీస్ ఉన్నవాళ్ళు రాగి గంజి తాగే ముందు డాక్టర్ సలహా తీసుకోవడం మంచిది. అలాగే కొందరికి గ్లూటెన్ అలర్జీ లాంటి సమస్యలు ఉంటే రాగి కూడా కొంతమందికి ఆహ్, హీరం కలిగించవచ్చు. ఏ విషయంలోనైనా ఆరోగ్య సమస్యలున్నప్పుడు డాక్టర్ సలహా తీసుకోవడం ఉత్తమం.
డయాబెటీస్ ఉన్నవారు రాగి గంజి తాగకూడదా?
అవును.
ఎందుకు?
డయాబెటీస్ రాగిలో గ్లూకోమిక్ ఇండెక్స్ హైగా ఉంటుంది. అంటే అది రక్తంలో చిన్నికారాల స్థాయిలను వేగంగా పెంచవచ్చు. అందుకే డయాబెటీస్ ఉన్నవారు రాగి గంజి తాగే ముందు తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. డాక్టర్ సలహా తీసుకొని తమకు ఏ విధంగా ప్రభావం ఉంటుందో తెలుసుకొని మితంగా తాగడం ఉత్తమం.
అంటే ఇప్పుడు రాగి గంజి తాగడం వల్ల జిమ్ముకు పోయే వాళ్ళు కానీ మామూలుగా యువకులు ఎముకలు బలంగా తయారవుతాయా, లేదంటే శరీరం దృఢంగా తయారవుతుందా?
రాగి గంజి తాగడం వల్ల ఎముకలకు అవసరమైన కాల్షియం, ఐరన్ వంటి పోషకాలు అందుతాయి. కాబట్టి ఎముకలు బలంగా తయారవడానికి ఇది సహాయపడుతుంది. అలాగే రాగిలో ఉండే ప్రోటీన్లు, ఇతర పోషకాలు ఆహ్, శరీరాన్ని దృఢంగా, ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడతాయి. కాబట్టి జిమ్ చేసే వాళ్ళకు లేదా యువతకు ఇది మంచి ఆహారం.
సరే, మన ప్రేక్షకులకు అసలు తెలియని నిజం ఏదైనా ఉంది రాగి గంజి గురించి, రాగి మాల్ట్ గురించి? ఈ ప్రపంచ దేశ చరిత్రల్లో రాగి మాల్ట్ గురించి ఏమైనా వి విచిత్రంగా ఏమైనా ఉంటే చెప్పు మాకు, ఏమైనా తెలియని నిజాలు ఏమైనా ఉంటే.
రాగి అనేది చాలా పురాతనమైన ధాన్యం. ఇది మన పూర్వీకులు వేల సంవత్సరాలుగా ఉపయోగిస్తున్నారు. ఆహ్, రాగి పంట ఎక్కువగా నీటి అవసరం లేకుండా కూడా పెరుగుతుంది కాబట్టి ఆహ్, వాతావరణ మార్పులకు దీర్ఘకాలంగా అనుగుణంగా ఉండే ధాన్యం. ఆహ్, ప్రపంచంలో కొన్ని ప్రాంతాల్లో రాగిని చాలా ఆరోగ్యకరమైన ఆహారంగా చూస్తారు. ఆహ్, ఇంకా రాగి పిండిని కొన్ని చోట్ల శిశువుల ఆహారంగాను, ఆహ్, ఇంకా ఆరోగ్యపరమైన పానీయంగా కూడా వాడతారు.
ఎక్కడ ఏ దేశంలో ఎక్కువగా వాడతారు?
రాగిని ప్రధానంగా భారతదేశంలో, ప్రత్యేకంగా దక్షిణ భారతం, ముఖ్యంగా కర్ణాటకలో ఆహ్, చాలా ఎక్కువగా వాడతారు. అంతేకాకుండా ఆఫ్రికా ఖండంలో కూడా రాగి అనేది పలు దేశాల్లో ఒక ముఖ్యమైన ధాన్యంగా పరిగణించబడుతుంది. ఆహ్, ఈ ప్రాంతాల్లో రాగి ఆరోగ్యకరమైన ఆహారంగా ఆహ్, సంప్రదాయంగా వాడబడుతున్నది.
సరే, thank you so much. మన ఈ వీడియో గురించి కన్క్లూజన్ ఇచ్చేసి ఫుల్గా డెప్త్గా రాగి మాల్ట్ తాగడం వల్ల ఉపయోగాలన్నీ గురించి చెప్పేసి.
మొత్తానికి చెప్పుకోవాలంటే రాగి మాల్ట్ తాగడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇది శరీరానికి అవసరమైన కాల్షియం, ఐరన్, ఫైబర్ మరియు ఇతర విటమిన్లను అందిస్తుంది. ఆహ్, దీనివల్ల ఎముకలు బలంగా మారటంతో పాటు శక్తి, స్టామినా పెరుగుతాయి. ఆహ్, చిన్నారి నుంచి పెద్దవారి దాకా అందరికీ రాగి మాల్ట్ మంచిది. అయితే ఏదైనా ఆరోగ్య సమస్యలుంటే ముందుగా వైద్యుల సలహా తీసుకోవడం మంచిది.
Thank you so much friends. మీకు ఈ వీడియో నచ్చింటే కింద లైక్ చేసి కామెంట్ చేయండి. మీకు ఇలాంటి వీడియోస్ ఏమైనా కావాలనుకుంటే కూడా కింద చెప్పండి. కామెంట్ చేస్తే మాకు తెలుస్తుంది అనమాట, ఈ వీడియో బాగుందా బాగాలేదా అని చెప్పి. ఓకేనా? మీకు నచ్చకుండా నచ్చలేదని చెప్పండి, ఏం పర్వాలేదు. ఓకేనా ఫ్రెండ్స్? మీరు కూడా చెప్పండి కొద్దిగా మన ప్రేక్షకులకి ఏమన్నా కొద్దిగా సలహాలు ఇవ్వండి నా ఛానల్ గ్రో కావడానికి.
చాలా బాగుంది. నేను కూడా చెప్తాను. మీకు నచ్చిన విషయాలు ఏదైనా ఉన్నాయనుకుంటే కింద కామెంట్‌లో తెలుసుకోండి. మీకు ప్రతి సలహా, ప్రతి అభిప్రాయం మా కోసం చాలా ముఖ్యం. ఆహ్, ఇలాగే మనం కలిసి చర్చించుకుంటూ మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. Thanks again and take care.
Bye bye.
Bye bye. Take.